ప్రాణ విద్య పార్ట్ 50 ప్రయోగాలు. నీటి రుచి మారటం. ఒక బల్ల మీద 2 గ్లాసుల్లో నీళ్లు నింపి పెట్టుకోవాలి. అందులోని ఒక గ్లాసులో వేళ్ళు కొనలు ముంచి 4 లేక 5 నిమిషాల పాటు ఉంచి నీ చేతి ద్వారా నీలోని విద్యుత్ శక్తి ఈ నీటిలోకి వెళ్తుంది అనే భావన చేయవలెను. తరువాత చక్కటి గ్రహింపు శక్తి ఉన్న వ్యక్తిని పిలిచి ఈ 2 గ్లాసుల్లోని నీటిని చూపించు, లేదా రెండిటి నుంచి కొంచెం కొంచెం నీటిని త్రాగవచ్చు. ఆ వ్యక్తి ఆ నీటిలో ఉండే మెరుపు మరియు రుచులలో ఉన్న తేడాని వెంటనే చెప్పగలుగుతాడు. చక్రాలలో కదలిక. ఒక గోళాకారంగా ఉన్న బల్లకు నాలుగు వైపులా కుర్చీలు వేసి ముగ్గురి కంటే తక్కువ కాకుండా ఏడుగురి కంటే ఎక్కువ కాకుండా కూర్చోవాలి. ఆ స్థలము నిశ్శబ్దంగానూ తక్కువ వెలుతురుతో ఉండాలి. ఒక జామురాత్రి గడిచాక సమయం మంచిది. అందరూ శాంత మనస్కులై కాళ్ళు పైన పెట్టుకొని కూర్చోవాలి. బల్ల మధ్యలో ఒక నల్లని బిందువు వేసి అందరూ వాళ్ళ దృష్టిని దాని మీద ఉంచాలి. ఏకాగ్రతతో చూడాలి. ఒకరి చేతులు ఒకరు కలిపి పట్టుకొని అందరూ చేతులను బల్ల చివరగా ఉంచాలి. అందరూ తమ చేతులను కలిపి చక్రంలా పట్టుకోవాలి. బిందువు మీద ప్రశాంత చిత్తంతో ఏకాగ్రతతో దృష్టిని ఉంచటం వల్ల ఒక విద్యుత్ ధార ప్రవహించటం మొదలవుతుంది. చక్రాకారంగా కూర్చున్న వారి చేతులలోంచి మరియు శరీరంలోని మిగతా భాగాలలో సన్నని కదలికలను గమనించవచ్చు. నిర్జీవ వస్తువులకు జీవం కలిగించుట. వడిలిన 2 పండ్లను కానీ పువ్వులను కానీ తీసుకో. అందులో పరీక్ష కోసం ఒకదాన్ని వేరే ఎవరి వద్దైనా ఉంచి రెండవ దాన్ని నీ వద్ద ఉంచుకో. రెండవ వ్యక్తి దాన్ని ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకోవచ్చు. రెండవ వస్తువును నీ దగ్గర పెట్టుకొని దీనిలో జీవం కలుగుతోంది అనే భావన ఏకాగ్ర దృష్టితో చూస్తుంటూ ఉండు. ఈ విధంగా చేసిన తర్వాత రెండవ వ్యక్తి వద్దనున్న వస్తువు కుళ్ళిపోవటం గమనించవచ్చు. కానీ నీ దగ్గరున్న వస్తువు కుళ్ళదు. ఇంకా తీవ్రంగా చూడగలిగితే ఎండుతుంది.
ఫ్రాన్స్లోని బోర్డు నగరంలో ఈ విషయానికి సంబంధించి చాలా అన్వేషణ జరిగింది. అక్కడ ఒక స్త్రీ తన లోపల ఎక్కువగా విద్యుత్ ఆకర్షణను పుట్టించింది. ఆవిడ ఏ వస్తువు మీద దృష్టి ఉంచితే ఆ వస్తువు ఎప్పటికీ పాడయ్యేది కాదు. కేవలం ఫలములు, పూల మీద కాక చనిపోయిన కప్పలు, కుందేళ్ళు, చేపలు మొదలు వాటి శవాల మీద కూడా ఈ పరీక్ష చేయబడింది. సూక్ష్మదర్శక యంత్రాలతో కొన్ని వారాల పాటు ఆ శవాల మీద పరీక్ష జరిగింది. కానీ వాటిలో కుళ్ళిపోయే లక్షణం ఒక్కటి కూడా కనిపించలేదు. చాలా కుళ్ళిపోయిన వస్తువులు ఆమె ముందు ఉంచితే వాటి నుంచి పురుగులు బయటకు వచ్చేవి. ఆవిడ దృష్టి వాటి మీద తీక్షణంగా పడేసరికి అవి చనిపోయేవి. వేలాడే వస్తువులను ఊపటం. సూది యొక్క రంధ్రంలో దారాన్ని దూర్చి దీని ఇంటి కప్పుకు ఈ సూది మధ్యలో వచ్చేట్టుగా పెట్టి వేలాడదీయాలి. ఈ గదిలోకి గాలి రాకుండా చూసుకోవాలి. ఈ సూదికి 3 అడుగుల దూరంలో నీవు కూర్చొని దాని మీద దృష్టి పెట్టాలి. కొంచెం సేపటికి ఆ సూదిలో కదలిక రావటం మొదలై ఏ వైపుకు కావాలంటే ఆ వైపుకు అది ఊగటం మొదలవుతుంది. వెలుగుతున్న కొవ్వొత్తును కూడా ఇదే రకంగా మానవ విద్యుత్ ఆధారంగా కదిలించవచ్చు. సశేషం.